ముఖ్యంగా మా రోజా ఈ రోజు మాట్లాడిన మాటలు మనం వింటే ఖచ్చితంగా రోజా పేకల దాకా మందేసి మాట్లాడుతుందని స్పష్టంగా అర్థమైపోతుంది ఒకసారి రోజా ఏమైనా మాట్లాడుతుందో వినిపిస్త చూడండి కదా ఏదో విడిచేసింది చేసింది ఈతికి పెద్ద అని చెప్పేసి అని నిజంగా ఇలాంటి మాటలు ఒక మహిళగా నువ్వు మాట్లాడుతున్నావు కానీ రోజా నిజంగా బజారు మనుషులు మాట్లాడతారు నిజంగా నేను చెప్పిన బజారు మనుషులు కాకపోతే ఇలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడరు నిజంగా బజార్ దానిదే నేను ఎందుకంటున్నానంటే సవాలు స్వీకరించారు కదా మేము వస్తామని చెప్పేసి అని అన్నారు ఎంతమంది వెళ్ళాలి వేలకు వేల మందిని వందల మందిని పోగేసుకొని మంద మందగా వెళ్ళి మనం అక్కడ తగలాడిపోకూడదు వెళ్ళాలనుకుంటే నాయకులు వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది అంతవరకు మనం వెళ్ళొచ్చు కదా పెద్ద షో చేయకూడదు మనం వందల మందిని వేల మందిని పోగేసేసి మేము అంద కింద వెళ్ళిపోతాం అక్కడికి వెళ్ళిపోతాం అని చెప్పేసి అంటే ఒప్పుకుంటారా సవాలు స్వీకరించినప్పుడు వెళ్ళే ఉద్దేశం ఉండాలి వెళ్ళే ఉద్దేశం లేనప్పుడు ఇలాంటి డ్రామాలే ఆడతారు హౌసరెస్టు చేయకుండానే అవసరస్ట్ చేస్తారని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చేసి పడుకొని సరే అవసరెస్టే చేసారు అనుకుందాం చుట్టూ అన్న వందల మంది ఎందుకుంటారు ఒకవేళ అవసరస్ట్ జరిగితే కనుక ఒకవేళ పోలీసులు భూమన కరుణాకారు రెడ్డిని అవసరస్ట్ చేశారనుకోరు ఆయన వందల మంది కానీ నువ్వు కానీ లేదంటే మీ కార్యకర్తలు కానీ అని వందల మంది ఎక్కడి నుంచి ఉంటారని అడుగుతున్నాను నేను పైగా నీకేమో అందరూ ఆడింగ్ కదా వాళ్ళు అందరికి కూడా నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేస్తావు ఈ ఆడింగోడు ఈ ఆడింగోడు ఈడు మొగోడు ఈడు మొగోడు కదా మహిళలు అది మర్చిపోమాక నువ్వు అనాలనుకుంటే మేము కూడా అనేస్తాం నేను ఎవడనో బజారు మూవ్ అనో లేదంటే బేవర్స్ లా అని చెప్పేసి అని తిట్టాడు అనుకో నువ్వు రివర్స్లో ఇలాంటి పదాలు వాడి వాడు అలాగా వీడు ఎలాగా సో మహిళల గురించి ఇలా మాట్లాడతాడని చెప్పేసి నువ్వు మాట్లాడవచ్చు తప్పు లేదు దానికి కాదని అట్లా ఎందుకు పీకలలాగా తాగేసి మాట్లాడడం అని అడుగుతున్నా నీ పరువే కదా పోయేది ఇప్పుడు మా లాంటి వాళ్ళేది అనిపించుకోవడం నీకైనా పద్ధత నువ్వు మాట్లాడకపోతే నీ గురించి నేను మాట్లాడగా అసలు ఎందుకు అందరినీ కెలికేసి అందరినీ తిట్టేసి ఏదో ఏదో పెద్ద పత్యత్తులాగా లేదంటే నీ మొగుడు ఒకడే మొగ్గులాగా నేను కొత్తగా ఇదొక అలవాట నీకు అంటే నువ్వు నువ్వు డిసైడ్ చేసేస్తావా ఎవడు మగోడు ఎవడు మగోడు కాదు ఇల్లు ఇల్లు నిరూపించి ఏం నిరూపించేత వాళ్ళు ఆడింగోళ్ళు అని చెప్పేసేనా అంటే ఇప్పుడు నీకు వాళ్ళు మొగోళ్ళు అని చెప్పేసి నీకు అలా ప్రూవ్ చేయాలా ఏ విధంగా ప్రూవ్ చేస్తారో నువ్వు ఏ విధంగా నిరూపించేస్తావు అసలు ఎలా రోజా ఎలా మాట్లాడితే అది చాలా దూరంగా వెళ్ళిపోతాయి వినడానికి కూడా చాలా చిరాకు కనిపతుంది బగ్గు పెట్టుకో మహిళవి మనం ఎక్కడి దాకా మాట్లాడాలో అక్కడి దాకానే మాట్లాడాలి మన పరిధి నుంచి మాట్లాడేసాం అనుకో మనం ఇవి ఇలాగే మాట్లాడాల్సి వస్తుంది మగతనాల దాకా ఆడింగి గిడింగి ఇలాంటి పదాలు దయచేసి వాడమా ఒకవేళ ఎవరైనా సరే నీ మాటలకి మేము రెడీ నువ్వు ఏదైతే మాట్లాడేవో ఆడింగి వెదవాలని చెప్పేసి అని మేము అది కాదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవడానికి మీరు రెడీ అన్నారు అనుకో నువ్వు వెళ్తావా చాలా పెద్ద పదాలు అవుతాయి గుర్తుపెట్టుగా బాగా నిన్ననే ఉద్దేశం మాకు లేదు నువ్వు మాట్లాడేవు కాబట్టి నేను చెప్తున్నా రాజకీయాల్లో కాస్త హుందాతనం ఉండాలి మనం ఏది పడితే పెంచుకోకుండా మురిగేయకూడదు అక్కడ మీరు చేసిందే ఒక ఫేక్ ప్రచారం గోశాలలో ఆవులు చనిపోయే అనేది ఒక పెద్ద ఫేక్ ప్రచారం అది నిరూపించుకునే సమయం వచ్చింది పోనీ వెళ్తారా అంటే వెళ్ళరు ఇవాళ టీడీపీ నాయకులు అందరూ వెళ్ళారుగా వెళ్ళారా లేదా ఏ వందల మందిని వేలాది మందిని వేసుకొని వెళ్ళలేదుగా సింపుల్గా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది అంతే కదా వెళ్ళాలనుకోండి మీరు కూడా వెళ్ళొచ్చు అలాగా నువ్వు వెళ్తావో భువన కరుణాకర్ రెడ్డి వెళ్తాడో లేదంటే గురుమూర్తి వెళ్తాడో లేదంటే ఇంకా కొంతమంది అక్కడున్న ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్తారో ఆ సిబ్బంది వరకు అయితే ఓకే అంతే తప్పితే వేలాది మంది వెళ్ళిపోతారు అక్కడికి మీరు వేలాది మంది వెళ్ళిపోయి అల్లళ్ళు సృష్టించేసి గొడవలు చేసేసి వేరే విధంగా తీసుకెళ్లే ప్రయత్నాలు ఏమైనా చేస్తారు కదా ఆ డౌట్ కూడా ఉంటుంది ఆ ఉద్దేశంతో మీరు వందలాది మంది వెళ్ళొద్దండి కేవలం మీ సిబ్బంది వరకు మీరు మాత్రమే వెళ్ళాలని చెప్పేసి ఒక పక్క పోలీసులు చెప్తున్నారు మేమేం భువన్ కర్ణ ఏమో అడ్డుకోలేదు కానీ అన్ని వందల మంది వేల మంది వెళ్ళడానికి కుదరతో ఎవరైతే ముఖ్య నాయకులు ఉండో వాళ్ళ వరకే అని చెప్పేసి మేము మేము చెప్తున్నాం వాళ్ళని చెప్పేసి పోలీసులు చెప్తుంటే నువ్వు ఇక్కడికి వచ్చేసి వాడు అడిమ్మడు ఈడు మొగోడు ఇలాంటి మాటలు మాట్లాడితేనే కాలేదు నిజంగా కాలేదు మాకు సో నువ్వు రెచ్చిపోవు మాకు నువ్వు అతి మాటలు మాట్లాడవు మాకు నీ దగ్గరికి వచ్చి ప్రూవ్ చేసుకోవాలి ఇప్పుడైతే ఆడింగోళ్ళు కాదు మగోళ్ళు అని చెప్పేసి అని నీ దగ్గరికి వచ్చి ప్రూవ్ చేసుకోవాలా లేదంటే నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేస్తావా ఎంతమందికి ఇచ్చేసా సర్టిఫికెట్ అలాగా ఇప్పటి వరకు రాష్ట్రంలోని నువ్వు ఎంతమంది మగోళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చేసావు అని అడుగుతున్నాం మేము ఇలా కూడా మాట్లాడుతున్నాం కేవలం చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆ పెద్దని ఒక మాట అన్నారు మహిళల గురించి మనం తప్పుగా మాట్లాడకూడదు కించపరిచి మాట్లాడకూడదు అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మాట్లాడండి నా మాట కట్టుబడి నీ గురించి ఎక్కువగా మాట్లాడట్లేదు కానీ ఒకవేళ మాట్లాడాలి అనుకుంటే ఎంతకంటే ఎక్కువ మాట్లాడతాం అది బాగా గుర్తుపెట్టుకో నిన్ను వదిలేసాడు జగన్మోహన్ రెడ్డి నేను అందుకే స్టార్టింగ్లో చెప్పా ఇడిసేసింది ఈదికి పెద్ద అని అని ఇంక యాజ్ డీజ్ బజార్దాల తయారయ్యో ఆ బజారు మనుషులైనా నీకంటే నైవేనేమో వాళ్ళు కూడా అన్ని సందర్భాల్లో మాట్లాడరు కొన్ని సందర్భాల్లోనే మాట్లాడతారు కానీ నీకున్న జబ్బు మరి నీకున్న పోయే కాలమో తెలియదు కానీ మాట్లాడితే మగతనం గురించి మాట్లాడతావు నీకు ఆ నీకు ఆ జబ్బు ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇది ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మగతనం గురించి మాట్లాడేడమే మేము అంత ఇది నాకు అర్థం కావట్లా ఏంటండి ఇది లేదంటే ఏదన్నా ఒక కంపెనీ లాంటిది రిజిస్టర్ చేయించేసుకుని పేరు మీద నిజ నిర్ధారణ కంపెనీ లాంటివి ఏవో అంటూ ఉంటారు కదా అలాగా వీడు మగవాడు వీడు ఆడింగోడు ఇడు మగోడు ఇడు ఆడింగ్ అని చెప్పేసి అని ఎక్కడ నిరూపించబడును అని చెప్పేసి నాకు కంపెనీ పెట్టేసే నువ్వే కూర్చుంటావు ఎవరైనా కూర్చోబెడతావు కూర్చోబెట్టు కానీ అందరికి కూడా నువ్వు సర్టిఫికెట్ ఇచ్చే సో దయచేసి ఈ లేఖి మాట్లాడద్దు ఈ లేఖి చేస్తలొద్దు కాస్త తగ్గి మాట్లాడితే బాగుంటుంది మా లాంటి వాళ్ళకి అవకాశం కల్పించవద్దు మేము ఇంకా మేము కిరణ విషయంలో కాస్త ఇదిగా ఉన్నాం మేము అందులో ఉన్నాం మేము ఇంకా ఓకేనా మాలో ఒకటి ఇవాళ లోపల ఉండే కాస్త బాధలో ఉన్నాం అనవసరంగా రెచ్చగొట్టద్దు రెచ్చగొట్టి మాతే మా చేత మాటలు కాయొద్దు మేము మళ్ళీ చెప్తున్నాం మేము నువ్వు ఎంతవరకు మాట్లాడాలి ఎంతవరకు విమర్శించాలి మనం చేయాల్సింది ఏంటి ఒకవేళ నిజంగా వెళ్దామా వద్దా ఒకవేళ వెళ్ళే ఉద్దేశం లేదనుకో ఇంత డ్రామా చేయాల్సిన అవసరం లేదు ఇవాళ మీరు చేసింది పక్కా డ్రామా డ్రామా కాబట్టి డ్రామానే అంటారు డ్రామా డ్రామా అనకపోతే ఏమంటారో దానికి నువ్వు తాగేసి ఫుల్గా ఆ ఫ్రెస్టేషన్లో ఏది పెడితే అది మాట్లాడితే ఎలా రోజా ఇంకెప్పుడు కూడా దయచేసి ఎలాంటి పదాలు మాట్లాడి మా చేత అనిపించుకో అలాగే బోమన్ కరుణాకర్ రెడ్డి కూడా చెప్తున్నావు నీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు నువ్వు వెళ్ళి నిరూపించలేవు ఊరికే మతపరమైన రాజకీయాలు చేయడానికి ఒక కంకణం కట్టుకున్నారు ఒక పక్కన ఇంతకుముందు ఇష్యూ రీసెంట్గా జరిగింది దానిపైన ఆల్రెడీ ఒక ఇద్దరునో ముగ్గురు వదిలేశారు హర్షకుమార్ లాంటి వ్యక్తులను వదిలేశారు ఇప్పుడు హిందూ మతం పైన ద్వేషం ఆ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం సో మీలాంటి వ్యక్తులను కొంతమందిని తీసుకొచ్చి ఈ విధంగా రెచ్చగొట్టే ప్రయత్నం సో ఇది జగన్మోహన్ రెడ్డి చేయబద్తున్నాడు అనేది మాకు క్లారిటీగా అర్థమవుతుంది సో ఆధారాలు లేని ఆరోపణలు మానేసి ఎక్కడైనా సరే ఏదైనా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి అలాగే రోజా నువ్వు కూడా ఇంకెప్పుడు కూడా ఈ మగతనాల గురించి ఈ ఇలాంటి పనికిమాల మాటలు దయచేసి తాగేసి మాట్లాడు మాకు చిన్న రిక్వెస్ట్ అనుకో